Hi guys, welcome back to our channel Local Boy Raju. అయితే చాలామంది ఈ వీడియోస్ వస్తలేవని చాలా మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. ఏదైనా కొత్త స్టాక్ వచ్చినప్పుడు అయితే ఈ ఛానల్ అందుబాటులో లేనప్పుడు మనకు ఇంకో ఛానల్ ఉండాలి కాబట్టి Local Boy Raju అనే ఇంకో కొత్త ఛానల్ మాత్రం ఓపెన్ చేయడం జరిగింది. ఇక ఇంతకుముందు తెలిసిన వాళ్ళైతే అందులో వీడియో వచ్చింది, కొత్త స్టాక్ వచ్చినప్పుడు అయితే వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మన Local Boy Raju వన్ అని ఉంటుంది ఛానల్, అది సెకండ్ ఛానల్. అది ఎప్పుడైనా మనం అందుబాటులో లేనప్పుడు వినయ్ స్వామి అయితే అందులో వీడియో పోస్ట్ చేస్తాడు. కొత్త స్టాక్ ఎప్పుడు వచ్చినా అందులో పోస్ట్ అయితే మళ్ళీ డైలీ కంటెంట్ మాత్రం అందులో రాబోతున్నాయి. ఇందులో కూడా డైలీ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఈ ఛానల్ అందుబాటులో లేనప్పుడు మాత్రం Local Boy Raju వన్లో మాత్రం వీడియోస్ రా వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ ప్రైస్ అయితే టెన్ థౌజండ్ నుంచి వెళ్ళే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నది ఇప్పుడు ఉన్న స్టాక్లో. ఇక ఎండింగ్ ప్రైస్ అంటే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫైవ్ అట్లున్నది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్వామి
హాయ్ అండి, welcome back our channel Local Boy Raju. స్వామి శరణమయ్యప్ప. మనది ముందుగా మన చా మన కన్సల్టెన్సీ యొక్క అడ్రస్ అయితే జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం, మనది మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుందండి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మన దగ్గర మొత్తం ప్రజెంట్ అయితే ఇరవై వేల లోపు అయితే వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ అయితే జస్ట్ నైన్టీన్ థౌజండ్కే ఉందండి. హీరో బ్యాటరీ స్కూటీ అండి ఇది. అది రియో కంపెనీ వాళ్ళకి, రియో కంపెనీ వాళ్ళది అండి వెహికల్. చాలా బాగుంది బండి. బ్యాటరీ స్కూటీలు కావాలని ఎంతో మంది అయితే అడుగుతున్నారు. జస్ట్ నైన్టీన్ థౌజండ్కి అయితే ఉందండి బండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యాటరీ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. Two thousand twenty four model vehicle అండి ఇది. నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది, రిజిస్ట్రేషన్ అవసరం లేదు. దీని స్పీడ్ కానీ ఇవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తామండి. దీని రేంజ్ కూడా ఇదైతే పంతొమ్మిది వేల చెప్తుండు. ఇంకా ఈ హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి ఇది. టూ చాలా బాగుంది బండి, ఇంజన్ చేసింది. ఇది ఎంత తక్కువ అంటే మాక్సిమం బయట ఎయిటీన్ అట్లా చెప్తారు. మన దగ్గర కేవలం మన సబ్స్క్రైబర్లుగా పదహారు వేలు అయితే చెప్తున్నాం అండి. ఇంకా కూడా తక్కువ అయితే ఫుల్ ఇంజన్ చేసి ఉన్న వెహికల్ అండి. Hero Passion Plus two thousand nine model vehicle, చాలా అంటే చాలా బాగుంది, చూసుకోవచ్చు అవుట్లుక్. ఇంకోటి హీరో గ్లామర్ వెహికల్ అండి. ముందట సాక్స్లు అనేటివి పట్టుకున్నాయి, అంటే సాక్స్లు పోయినాయి అంతే. ఇది కూడా చాలా బాగుంది బండి. ఇది కూడా జస్ట్ మనకు పదహారు వేలకు అవుతుంది. ఇంజన్ చాలా బాగుంది. ఓన్లీ సాక్స్లు వేసుకుంటే సరిపోతుంది అండి. ముందట ఆయిల్ సీల్ వేసుకోవాలి అంతే. ఈ వెహికల్ అయితే two thousand nine model vehicle. ఇది two thousand eleven model vehicle Hero Glamour. ఇది కూడా చాలా బాగుంది బండి. మనకు బ్యాటరీ ఉన్న ఒకటి డిస్ప్లే వేసుకోవాలండి అంతే. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు బండికి. ఇది కూడా చాలా బాగుంది. ఇది two thousand eleven model vehicle. ఇదైతే మనం కేవలం పద్దెనిమిది వేల చెప్తున్నాం అండి. ఇంకొక vehicle Hero Passion Plus vehicle, ఇది సారీ స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి. ఇది ఇంజన్ చేసి ఉంది వెహికల్, చాలా బాగుంది ఇది కూడా. ఇదైతే జస్ట్ కేవలం పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాం అండి. ఇంకా కూడా నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకో వెహికల్ జస్ట్ పన్నెండు వేల రూపాయలు మాత్రమే చేస్తున్నాం. మైలేజ్ తక్కువ రేట్లో మైలేజ్ రావాలంటే బజాజ్ సిటీ హండ్రెడ్ అండి.
కస్టమర్ ఏం చేసిండంటే కొంచెం కలర్ ఆడిడ కొట్టి అంత కలరు అదొకటి పోవడం అయితే జరిగిందండి. బండి అయితే చాలా బాగుంది. ఆ, రెండు సాక్సులు కూడా ఆయిల్ సీల్ అయితే వేసుకోవాలి. జస్ట్ పన్నెండు వేలు ఉంది. ఇంజన్ చాలా బాగుంది బండి. అవుట్లుక్ కూడా చాలా, అంటే ఇప్పుడు నార్మల్గా కొంచెం కలర్ పెట్టడం వల్ల కొంచెం షేడ్ అయింది అంతే. ఇదైతే చాలా బాగుంది, పన్నెండు వేలే ఉంది. మనకు నెగోషియబుల్ కూడా అవుతుందండి. ఇంకో వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి. ఇది కూడా చూసుకోవచ్చు ఎంత బాగుందో బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది కూడా మనం జస్ట్ పదహారు వేలు అయితే చెప్తున్నాం అండి. ఇంకొకటి స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి. ఇది కూడా ఇది కూడా చాలా, ఇది two thousand nine model vehicle, bore చేసి ఉంది బండి. ఇది ఆ, మనం కేవలం అంటే కేవలం పదహారు వేలు మాత్రమే చెప్తున్నాం. జస్ట్ ఇండికేటర్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకో vehicle Hero Splendor plus vehicle అండి. ఇది కూడా మనం జస్ట్ పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే చెప్తున్నాం. ఈ వెహికల్ కూడా ఫుల్ ఇంజన్ చేసింది, వైరింగ్ కిట్ వేసింది, చాలా బాగుంది బండి, ఎక్సలెంట్. ఇంజన్ కూడా చాలా అంటే చాలా కండిషన్లో ఉంది. హీరో స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి అది టూ థౌసండ్ ఎయిట్ మోడల్ vehicle. ఇదైతే two thousand nine model vehicle అండి. ఇది కూడా ఫుల్ ఇంజన్ చేసింది బండి, ఇంజన్ కండిషన్లోనే ఉంది. ఈ వెహికల్ ధర కూడా మనం జస్ట్ పదహారు వేలు అయితే చెప్తున్నాం అండి. ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంకో వెహికల్ హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ముందర వైజర్ కానీ మడిగర్ కానీ అన్ని కొత్తగా పడ్డాయి బండి. ఇది కూడా చాలా బాగుంది. Two thousand nine model vehicle, engine చేసి ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫ్రంట్ టైర్ అయితే వాన్ టైర్లో ఉందండి అంతే. ఇది కూడా జస్ట్ పదహారు వేలు అయితే చెప్తున్నాం అండి అంతే. ఇంకొక వెహికల్ వచ్చేసి ఫుల్ ఇంజన్ అయిందండి ఇవండి. Hero Splendor plus two thousand ten model vehicle. ఇదైతే పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తా చెప్పడం జరుగుతుందండి. మనకి ఇక్కడికి వచ్చినాక మన సబ్స్క్రైబర్ల కోసం అంతో ఇంతో వెయ్యి పదిహేను వందల డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుందండి. చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత, లైవ్కి వచ్చిన తర్వాత నడిపి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది కూడా two thousand ten model vehicle, Hero Splendor plus, bore చేసి ఉంది బండి. ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇదైతే కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే చెప్తున్నాం అండి. ఇంజన్ కూడా బాగుంది, టూ థౌసండ్ టెన్ మోడల్, ఎలాంటి చలాన్లు కూడా లేవండి. ఒరిజినల్ ఆర్సీలు అన్నిటికీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకో వెహికల్ హీరో గ్లామర్ అండి. ఇది టూ థౌసండ్ టెన్ మోడల్ వెహికలే. ఇది కూడా సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి. బండి ఇంజన్ చాలా బాగుంది. ఒక ముందట మడగ వేసుకుంటే సరిపోతుంది. ఈ దీని ధర కూడా కేవలం మనం పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నామండి. ఇంజన్ కానీ అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది. ఒక ముందట మడగ వేసుకోవాలి. ఇంకొకటి Hero Glamour two thousand seventeen model vehicle అండి. బండి ఆ, ఒకటి టైమింగ్ చైన్ అయితే పడుతుంది. ఇంజన్ చాలా బాగుంది బండి. ఆ, ఇంకా మైనర్ రిపేర్స్ అయితే ఏం లేవు. సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది బండి. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. జస్ట్ ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తా చెప్పడం జరుగుతుంది. మన లోకల్ బాయ్ సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే ఈ రేట్స్ అండి, బయట బయట వాళ్ళకి కాదు. ఎందుకంటే వెహికల్స్ మినిమం ప్రాఫిట్ అంటే ఒక వెయ్యి ఐదు వందలు పదిహేను వందల లాభంతోనే మన సబ్స్క్రైబర్ల కోసం అయితే ఇవ్వడం జరుగుతుందండి అంతే. ఇంత తక్కువ ప్రైజ్లో మీకు ఎక్కడైనా దొరికినా చూసుకోవచ్చు. మీరు బయట తిరిగే మా దగ్గర రావచ్చు అండి. ఈ వెహికల్స్ అన్నీ సోల్డ్ అవుట్ అవడంతోనే మళ్ళీ మీ ముందటికైతే కొత్త స్టాక్తో రావడం జరుగుతుందండి. ఎలా ఉంటాయంటే మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉన్నాయి. అన్ని సెల్ఫ్ స్టార్ట్ వెహికల్స్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఆల్రెడీ బుకింగ్ అయిపోయిన వెహికల్స్ కొంచెం ఒక మినిమం ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుంది ఈ వెహికల్స్ ఉంటాయండి. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత రండి, అంటే ఆల్మోస్ట్ నెక్స్ట్ వీక్లో అయితే మీకు మొత్తం చాలా అంటే చాలా మంచి వెహికల్స్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. మీరు చేయాల్సింది అయితే ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అయితే సరిపోతుందండి. అలానే ఇంకొక విషయం, మా మీరు వెహికల్ ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మాది వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు గ్రూప్ లింక్ కూడా వస్తుంది. అందులో జాయిన్ అయినా కానీ మీకు ఈ వెహికల్స్ అప్డేట్ అనేవి ఉంటాయి. ఈ ఛానల్ అంటే మీకు ఇందులో పూర్తిగా ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అందులో గ్రూప్లో అయితే చేయడం జరుగుతుంది, ఓన్లీ ఫోటోలు వేసి కింద రేట్ వేసి మోడల్ వేయడం జరుగుతుంది అంతే. చా దీన్ని దాన్ని రెండు కూడా ఫాలో అవ్వండి. మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో hi send me group link అని పెట్టండి, మీకు గ్రూప్ లింక్ కూడా వస్తుంది. ఇవాళ రేపు ఎప్పుడోసారి వెయిట్ అయితే చేయండి, కంపల్సరీ లింక్ అయితే వస్తుంది. అందులో జాయిన్ అవ్వడంతో ప్రతి ప్రతి వెహికల్ అప్డేట్ కూడా ఉంటుందండి. మేము అమ్ముతాం కొంటామండి, రెండు విధాలుగా చేస్తాం. అలానే మా ఛానల్ అంటే మీరు చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుందండి. మీకు మరెన్నో వీడియోస్ కోసం మీకోసం మేము అయితే వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మీరు చేయాల్సిన హెల్ప్ మట్టుకి ఒక లైక్ మట్టుకే అండి, అంతే. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇంకా మీ అంటే మామూలుగా మా షాప్ అడ్రస్ ఎక్కడ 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 అని అడుగుతుళ్ళు, ప్రతి వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందండి. మాది తెలంగాణ, ఈ వెహికల్స్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే అండి. ఎవరో కర్నూలు, విజయవాడ అటు నుంచి వాళ్ళు మెసేజ్లు పెడుతుళ్ళు. దయచేసి టైం వేస్ట్, మీరు ఇవి నార్మల్గా మెసేజ్ చేయడం చూడండి. మీరు ఈ రేట్స్ కూడా మీరు మీ దగ్గర ఉన్న దగ్గర అడగండి, నో ప్రాబ్లం. కానీ అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ రావడం అయితే మీ టైం వేస్ట్ అండి. మాది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే వెహికల్స్ ఇవ్వడం జరుగుతుంది. మాది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో కాటారం మండలం, అదే గ్రామం అండి. మా కాటారం మండలంలోనే గ్రామం. మనది మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుందండి. నియర్ బైలో మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. మీరు ఎక్కడ ఎక్కడ అడగకుండా మీరు దీన్ని అయితే మీరు మామూలుగా మ్యాప్లో కొట్టి చూసుకుంటే అర్థమైపోతుందండి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. నా పేరు వినయ్ కుమార్ అండి. నా cell number nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి ఫోన్స్ అయితే కలవు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి. దయచేసి దీని అయితే గమనించండి. ధన్యవాదములు.